వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం, దేశంలో అన్ని రంగాల్లో ముందు ఉందని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. రెండు సంవత్సరాల పాటు కరోనా వచ్చినా దాన్ని అధిగమించి ఈజ్ ఆఫ్ డూయింగ్ లో నెంబర్ వన్ స్థానంలో ఉన్నామని ఆయన గుర్తు చేశారు. రానున్న రోజుల్లో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ గా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. చేజర్ల మండలంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
లక్షల రూపాయలు మంజూరు చేయడం బోర్డు వచ్చింది కాబట్టి మనం.
ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా కానీ, అంటే ఓన్లీ మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సరిగ్గా ఆ రాష్ట్రానికి కానీ ఆదాయం వచ్చిన తర్వాత ఈరోజు మన Andhra position, Andhra Pradesh position G D P గ్రోత్లో దేశంలో నంబర్ ఫోర్త్ స్థానం, అగ్రికల్చరల్ గ్రోత్లో నంబర్ టూ స్థానంలో, is of doing బిజినెస్లో కానీ ఇన్వెస్ట్మెంట్ టర్న్ అరౌండ్ రేషియోలో కానీ నంబర్ వన్లో. అంటే ఈ మూడు సంవత్సరాల్లోనే మన దేశాన్ని ఎంతో వెనకబడి ఉండింది, దాన్ని ఇప్పుడు దాకా ముందు దాకా తీసుకున్నారు. దానికి వెనకాల ఆయన ఆలోచించినట్టు పథకాలు కానీ, రిఫార్మ్స్ కానీ, ఎడ్యుకేషన్లో కానీ, అగ్రికల్చర్లో కానీ వీళ్ళన్నింటిలో రిఫార్మ్ తీసుకొస్తూ హెల్త్ కేర్లో కూడా రిఫార్మ్ తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. వచ్చే ఐదు సంవత్సరాలు కూడా నాలుగు నుంచి నంబర్ వన్ స్థానాన్ని తీసుకోవడానికి ఈ పెట్టిన రిఫార్మ్స్ అని ముందుకు తీసుకుపోయేటట్టు, కొనసాగేటట్టు చర్యలు తీసుకొని, ఇంకా కొన్ని అయితే అమ్మఒడి కానీ, చేయూత కానీ ఎయిటీన్ థౌజండ్ నుంచి ముప్పై వేలు దాకా చేసి ఈ విధంగా స్కిల్ డెవలప్మెంట్ కూడా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ మన యువత అందరికీ ఆ స్పెసిఫిక్ ఏర్పడేటట్టు వాళ్ళకి జాబ్లు పోయే ముందర కరెక్ట్గా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ సిద్ధంగా చేసి వచ్చే జాబ్ మార్కెట్లోకి రెడీ చేసేటట్టు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టినందుకు ఆయనకి నిజంగా చాలా ధన్యవాదాలు చెప్పాలి. నేను భావిస్తున్నాను రాబోయే రోజుల్లో రాబోయే రాబోయే రోజుల్లో మాత్రం ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ పొజిషన్కి వస్తుంది. ప్రజలందరూ ప్రజలందరూ మీరే గమనిస్తున్నారు, అందరైతే డిసైడ్ అయిపోయారు. తప్పకుండా ఈసారి మళ్ళీ జగనే సీఎంగా కొనసాగాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు.